ఇప్పుడు మీకు పార్లమెంట్లో ఎన్నికలు వస్తున్నాయి తెలుసా?
వచ్చినాయి.
ఉమ్, అందులో ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరికి ఓటేస్తారు?
కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది.
రాహుల్ గాంధీ గెలవాలి.
కాంగ్రెస్. ఉమ్, ఎందుకంటారు?
కాంగ్రెస్తోనే పనులు అవుతాయి, మనకు వచ్చే ఆదాయాలు వస్తాయి.
ఉమ్, మరి మోదీ గారు
మోడీకి నయ, మోడీకి నయ.
అద్దు, మోదీ అస్సలే రావద్దు.
ఏ విధంగా? ఉమ్,
రావద్దా, అది బీజేపీ అనేదే మనకు రావద్దు.
ఉమ్.
మనకి ఇక్కడ కింద కాంగ్రెస్ ఉన్నది కాబట్టి పైన కూడా కాంగ్రెసే రావాలి.
పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి తెలుసా? ఎవరు గెలిస్తే బాగుంటుంది?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు. పార్లమెంట్ దానిలో కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అంటారు, ఎందుకని?
కాంగ్రెస్. ఎందుకని మాకు ఇంత అన్నం పెడతాడని.
సరే, ఇప్పుడు కేసీఆర్ గారి పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారిది బాగుందా?
రేవంత్ రెడ్డి.
కేసీఆర్ గారిది బాగాలేదు.
అన్ని అప్పులు చేసి పెట్టే, అప్పులు చేసి పెట్టలేదా మనం?
ఆ? ఉమ్. మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
మంచిగా ఉన్నది ఆయనదైతేనే మంచిగా ఉన్నది. ఇంట్లో ఇప్పుడు ఏం లేదు, ఇంట్లో ఏం లేనప్పుడు మనం ఆయన అంటే ఏమవుతుంది?
ఉమ్. ఉమ్.
అన్నీ చదువుకున్నాక మెల్లమెల్లగా అన్నీ మనకు ఆయనే ఇస్తాడు, ఇస్తాడన్న నమ్మకం ఉన్నది.
ఉమ్.
రేవంత్ రెడ్డి మంచిగానే నడిపిస్తాడు ఇప్పటి వరకు. నీకు ఏడైనా చదువుకోకనే ఆయన వ్యవసాయం అని కొత్త అయినా చదువుకుంటాడు, మెల్లమెల్ల చదువుకొని ఇచ్చేటి ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ వస్తేనే జరం మనం మంచిగా ఉంటుంది.